హాయ్ ఫ్రెండ్స్, హిమాలయాల యాత్రకు వెళ్తున్నాం. మే నెలలో హైడాఖాన్ బాబాజీ ఆశ్రమంలో చేసుకోబోతున్నాం. మహావతార్ బాబాజీ ధ్యాన సాధన చేసిన ప్రదేశాలు, మహావతార్ బాబాజీ దర్శనమిచ్చిన మహావతార్ బాబాజీ కేవ్స్ మొదలగన్ని దివ్యమైన ప్రాంతాలకు మనం వెళ్ళబోతున్నాం. ఎంతో అద్భుతమైన ప్రదేశాలు, మహిమాత్వంతో కూడుకున్న ప్రదేశాలకి మనం వెళ్ళబోతున్నాం.
ఈ యాత్రలో ప్రత్యేకత ఏంటంటే, మహావతార్ బాబాజీ ఎక్కడ ధ్యానం చేశారో అక్కడికి వెళ్తాం. 9 గుహల్లో ఆయన ధ్యానం చేశారు. ఈ 9 గుహల్లో చైతన్యాన్ని వృద్ధి చేసుకొని ఎంతోమంది హిమాలయ యోగులు విశ్వానికి సేవ చేశారు. తర్వాత మనం అక్కడే హైడాఖండ్ ఆశ్రమంలోనే సుదీర్ఘమైన సాధన చేద్దాం. అక్కడ అద్భుతమైన చల్లటి నీరులో ప్రతిరోజు ఆటలాడుకుందాం. ఒక దుని ఉన్నది, పురాతనమైన దుని. ఆ దుని ఎంతోమంది హిమాలయ యోగులు దర్శించారు. అక్కడికి వెళ్ళి మనం అగ్ని ద్వారా ఆ శక్తిని తీసుకుందాం. తర్వాత అంతేకాదు, ఢిల్లీలో అక్షర్ధామ్ను కూడా చూద్దాం, అత్యంత అద్భుతమైనది అది. తర్వాత మనం నీమ్ కలోరీ బాబా ఆశ్రమంకి వెళ్దాం. రాణికేత్ మీదుగా ప్రయాణం చేసేటప్పుడు వస్తుంది అది. అత్యంత అద్భుతమైన ఆశ్రమం ఇది, నీమ్ కరోరి బాబా. తర్వాత బాబాజీ లాహిరి మహాశయుడికి ఎప్పుడైతే దర్శనమిచ్చాడో ఆ కేవ్స్కి వెళ్దాం, ఆ గుహలోకి వెళ్దాం. ఆ గుహలో మనం ధ్యానం చేద్దాం. బాబాజీ యొక్క చైతన్యాన్ని మనం కనెక్ట్ అవుదాం. తర్వాత భూమి మీద అత్యంత ఎక్కువ శక్తి అయిన కసార్దేవి ఆలయం అని ఒకటి ఉంది. హయ్యెస్ట్ కాస్మిక్ ఎనర్జీ వచ్చే అత్యంత అద్భుతమైన ప్లేస్ ఈ కసార్దేవి ఆలయం. సో అక్కడ మనం సందర్శనం చేసుకుందాం కసార్దేవి. తర్వాత జాగేశ్వర ఆలయం కూడా వెళ్తాము. తర్వాత 4వ తారీఖున డోల్ ఆశ్రమం చేరుతాం. అది చాలా గొప్ప ఆశ్రమం. ఆ రోజు రాత్రితో మనం కాతుగూడెం చేరుకొని ఢిల్లీ ప్రయాణం చేస్తాం. 5వ తేదీ ఉదయం ఢిల్లీ చేరుకోవడంతో మన ప్రయాణం పూర్తవుతుంది. సో ఆధ్యాత్మిక సంపదతో శక్తి క్షేత్రాల్లో ఆధ్యాత్మిక విజ్ఞానం పొందుతూ, ధ్యానం చేస్తూ, ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ అత్యంత వైభవంగా యాత్రను పూర్తి చేద్దాం. మరి ప్రసాద్ గారు యాత్రను నిర్వహిస్తున్నారు. చాలా అద్భుతమైన సౌకర్యాలతో ఏర్పాటు చేశారు. ఇది 11వది. మరి 30 సీటర్ బస్సుతో కంఫర్టబుల్ బస్సులో మనం జర్నీ చేసాం. 4 బస్సుల్లో జర్నీ చేసాం లాస్ట్ టైము. 80 మంది వెళ్ళాం దాదాపుగా.
సో మంచి మంచి రూమ్స్ అన్నీ అద్భుతాలే. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే హిమాలయాల్లో మనం చక్కటి శాకాహారం మనమే వండుకొని తింటాం. అక్కడ వంట వాళ్ళని పెట్టాము. సో వాళ్ళు చక్కగా వండి రుచికరమైన శుచికరమైన వంటలతో మనం తింటూ హ్యాపీగా మనం ఈ టూర్ను పూర్తి చేద్దాం. పెద్దవాళ్ళందరూ రావచ్చు, ఎందుకంటే ఇందులో నడిచేది ఏముండదు. ఒక చోట ట్రెక్కింగ్ ఉంటుంది, అది వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వెళ్ళలేని వాళ్ళు కింద కూర్చొని ధ్యానం చేయొచ్చు. ఏదేమైనా ఎవరైనా రావచ్చు ఈ టూర్కి, పిల్లలు పెద్దలు ఎవరైనా. మీ అందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం.
నమస్కారం. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఇమీడియట్లీగా కాల్ చేయండి. Thank you very much.